ఓం శాంతి. పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, నా మనస్సు ఒక్క బాబా పైననే ఉందా లేక ఇతర రక్త సంబంధికులపై ఉందా అని మీ స్థితిని పరిశీలించుకోండి. ప్రశ్న: మీ కళ్యాణం చేసుకునేందుకు ప్రతిరోజు ఏ రెండు విషయాలపై లెక్కాచారాన్ని చూసుకోవాలి? జవాబు: మీ యోగము మరియు నడవడికల లెక్కాచారాన్ని ప్రతిరోజు పరిశీలించుకోవాలి. ఎంత యోగం ఉంది, ఏ విధంగా నడుచుకున్నా మనస్సు, వాక్కు, కర్మల ద్వారా. ఏ డిస్సర్వీస్ చేయలేదు కదా. నేను తండ్రిని ఎంత సమయము స్మృతి చేస్తున్నాను, నా సమయాన్ని ఏ విధంగా సఫలం చేసుకుంటూ ఉన్నాను, ఇతరులను చూడడం లేదు కదా, ఎవ్వరి నామ రూపాలలో నా మనస్సు చిక్కుకోలేదు కదా అని సదా మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. పాట ముఖం చూసుకో. ఓం శాంతి. ఈ మాటలు ఎవరన్నారు? అనంతమైన తండ్రి ఆత్మలకు. ఓ ఆత్మలారా అని చెప్తున్నారు. ప్రాణి అనగా ఆత్మ. ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం పోయినట్లే అని అంటారు కదా. ఇప్పుడు తండ్రి మీ సన్ముఖంలో కూర్చొని అర్థం చేస్తున్నారు. ఓ ఆత్మలారా, కేవలం ఈ ఒక్క జన్మనే చూడకండి. కానీ మీరు తమో ప్రధానమైనప్పటి నుండి మెట్లు క్రిందకి దిగుతూ పతితమైపోయారు కనుక తప్పకుండా పాపం చేసి ఉంటారు. ఇది అర్థం చేసుకునే విషయం. ఎన్ని జన్మ జన్మాంతరాల పాపం తలపై ఉందో ఎలా తెలియాలి? నా యోగం ఎంత ఉంది, ఎంతసేపు చేస్తున్నాను అని స్వయాన్ని పరిశీలించుకోండి. తండ్రితో యోగం ఎంత బాగుంటుందో అంత వికర్మలు వినాశనం అవుతాయి. బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి అని గ్యారెంటీ ఉంది. తండ్రితో నాకు ఎంత యోగం ఉంది అని ప్రతి ఒక్కరూ మనస్సులో చూసుకోండి. మనం ఎంత యోగం చేస్తామో, ఎంత పవిత్రంగా అవుతామో అంత పాపం తొలగుతూ ఉంటుంది, యోగం పెరుగుతూ వెళ్తుంది. పవిత్రులుగా అవ్వకుంటే యోగం కూడా కుదరదు. రోజంతటిలో పదహైదు నిమిషాలు కూడా స్మృతిలో ఉండని వారు చాలామంది ఉన్నారు. నా మనస్సు శివబాబాపై ఉందా లేక దేహధారులపై ఉందా, కర్మ సంబంధీకులు మొదలైన వారిపైన ఉందా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. మాయా తుఫానులు వచ్చేది పిల్లలకే కదా. మీ స్థితి ఎలా ఉందో స్వయం మీరు కూడా తెలుసుకోవచ్చు. శివబాబాపై నా మనస్సు లగ్నం అవుతోందా లేక ఏదైనా దేహధారులపై ఉందా? కర్మ సంబంధికులు మొదలైన వారితో ఉంటే నాలో వికర్మలు చాలా ఉన్నాయి అని భావించాలి. మాయ గుంతలో తోసేస్తుంది. నేను పాస్ అవుతానా లేదా, బాగా చదువుకుంటున్నానా లేదా అని విద్యార్థులు తెలుసుకోగలరు. నంబర్ వారుగా ఉంటారు కదా ఆత్మలు, తమ కళ్యాణం తామే చేసుకోవాలి.
తండ్రి సూచననిస్తూ ఉన్నారు, మీరు పుణ్యాత్మలుగా అయ్యి ఉన్నత పదవిని పొందాలి అనుకుంటే అందులో మొదట పవిత్రత ముఖ్యమైనది. ఇక్కడకు పవిత్రంగా వచ్చారు, మళ్ళీ పవిత్రమయ్యే పరంధామానికి వెళ్ళాలి. పతితులు ఎప్పుడూ ఉన్నత పదవి పొందలేరు. సదా మీ మనస్సులో ప్రశ్నించుకోండి, నేను ఎంత సమయము తండ్రిని స్మృతి చేస్తున్నాను, నేనేం చేస్తున్నాను? ఇది చాలా అవసరం. వెనుక కూర్చొనే విద్యార్థుల మనస్సు తింటూ ఉంటుంది. ఉన్నత పదవి పొందుకునేందుకు పురుషార్థం చేస్తారు, కానీ నడవడికలు కూడా ఉండాలి కదా. తండ్రిని స్మృతి చేసి తలపై ఉన్న పాప భారాన్ని దించుకోవాలి. స్మృతి ద్వారా తప్ప పాప భారాన్ని దించుకోలేరు. కనుక తండ్రితో ఎంతసేపు యోగం ఉండాలి? అత్యంత ఉన్నతమైన తండ్రి వచ్చి నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయని చెప్తున్నారు. సమయం సమీపానికి వస్తూ ఉంది. శరీరంపై ఏ నమ్మకము లేదు. అకస్మాత్తుగా రకరకాల ప్రమాదాలు జరుగుతాయి. ఇది అకాల మృత్యువు ఫుల్ సీజన్ కనుక ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకొని స్వకళ్యాణం చేసుకోవాలి. పూర్తి రోజులో ఈ రెండు ఖాతాలు, యోగము, నడవడికలు పరిశీలించుకోవాలి. మొత్తం రోజంతటిలో పాపాలు ఏమైనా చేశానా? మొదట మనస్సులో, తర్వాత వాచాలో చేస్తారు, తర్వాత కర్మణాలోకి వస్తారు. ఇప్పుడు పిల్లలకు మేము మంచి కర్మలే చెయ్యాలి అని సరి అయిన బుద్ధి లభించింది. ఎవరిని మోసగించలేదు కదా, అసత్యం చెప్పలేదు కదా, డిస్సర్వీస్ చేయలేదు కదా అని పరిశీలించుకోవాలి. ఎవరి నామరూపాలలోనైనా చిక్కుకుంటే యజ్ఞ మాతాపితలను నిందింపజేస్తారు. తండ్రి చెప్తున్నారు, ఎవ్వరికీ దుఃఖమునివ్వకండి, ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. చాలా గొప్ప చింత లభించింది. మీరు స్మృతిలో ఉండలేకుంటే మీ గతి ఏమవుతుంది? ఈ సమయంలో అజాగ్రత్తగా ఉంటే చివరిలో చాలా పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. చిన్న పదవి పొందుకునేవారు చిన్న పదవినే పొందుకుంటారు అని కూడా అర్థం చేసుకుంటారు. మనం ఏం చెయ్యాలో అది బుద్ధితో గ్రహించగలరు. అందరికీ తండ్రిని స్మృతి చేయమని మంత్రమునివ్వండి. పిల్లలకు లక్ష్యం లభించింది. ఈ విషయాలు ప్రపంచంలోని వారికి అర్థం అవ్వవు. మొట్టమొదట ముఖ్యమైన విషయం తండ్రిని స్మృతి చేయడం. రచయిత రచనల జ్ఞానమైతే లభించింది. ప్రతిరోజు ఏవో కొన్ని క్రొత్త క్రొత్త పాయింట్లు అర్థం చేయించేందుకు ఇస్తూనే ఉంటారు. విరాట రూప చిత్రంపై కూడా మీరు అర్థం చేయించవచ్చు. మెట్ల చిత్రం ప్రక్కన వర్ణములలోకి ఎలా వస్తారో తెలియజేసే చిత్రమును కూడా ఉంచాలి. ఎవరికైనా ఎలా అర్థం చేయించాలి అనే చింతన రోజంతా నడుస్తూ ఉండాలి. సేవ చేసినందున కూడా తండ్రి ఉన్ స్మృతి ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. మీపై అరవై మూడు జన్మల పాపముంది అని తండ్రి అర్థం చేయించారు. పాపాలు చేస్తూ చేస్తూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయారు.
ఇప్పుడు నా వారుగా అయ్యి మళ్ళీ పాపకర్మలు చేయకండి. అసత్యము చెప్పడము, ఇంటిలో గొడవలు సృష్టించడము, చెప్పుడు మాటలు విశ్వసించడం, నమ్మడం మొదలైన కుటిల మార్గపు పనులు చాలా నష్టపరుస్తాయి. తండ్రితో యోగంనే తెంచివేస్తాయి. కనుక ఎంత పాపం చేసినట్లు. ప్రభుత్వంలో కూడా ధూర్తులుంటారు. ప్రభుత్వ విషయాలు ఎవరైనా శత్రువులకు వినిపించి చాలా నష్టం కలుగజేస్తారు. కనుక వారికి చాలా కఠిన శిక్షలు లభిస్తాయి. కనుక పిల్లల నోటి నుండి సదా జ్ఞాన రత్నాలే వెలువడాలి. ఉల్టా సమాచారాలు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోరాదు, జ్ఞాన రత్నాలే మాట్లాడుకోవాలి. నీవు తండ్రితో యోగం ఎలా చేస్తావు, ఇతరులకు ఎలా అర్థం చేయిస్తావు అను విషయాలే మాట్లాడుకుంటూ ఉండాలి. రోజంతా ఇవే ఆలోచనలు ఉండాలి. చిత్రాల ముందుకెళ్ళి కూర్చుండిపోవాలి. మీ బుద్ధిలో జ్ఞానం ఉంది కదా. భక్తి మార్గంలో అనేక రకాల చిత్రాలను పూజిస్తూ ఉంటారు. వాటిని గురించి కొంచెం కూడా తెలియదు. అంధవిశ్వాసం, విగ్రహ పూజ, ఈ విషయాలలో భారతదేశం ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మీరు ఈ విషయాలను అర్థం చేయించేందుకు ఎంత శ్రమ చేస్తారు. ప్రదర్శనలో ఎంతమంది మనుషులు వస్తారు, రకరకాల మనుషులు ఉంటారు. ఈ ప్రదర్శిని చూడదగింది, అర్థం చేసుకోదగింది అని కొంతమంది భావిస్తారు. ఒకసారైనా వస్తామంటారు, మళ్ళీ సెంటర్లకు ఎప్పుడూ రారు. రోజు రోజుకు ప్రపంచ పరిస్థితులు కూడా పాడవుతూ వస్తున్నాయి. చాలా కొట్లాట్లు జరుగుతున్నాయి. విదేశాలలో ఏమేం జరుగుతున్నాయో చెప్పలేము. అనేక మంది మనుషులు మరణిస్తారు. తమో ప్రధాన ప్రపంచం కదా. భలే బాంబులు తయారు చేయరాదు అని అంటారు, కానీ వారు మీ వద్ద చాలా ఉన్నాయి కదా, మేమెందుకు తయారు చేయరాదు అని అంటారు. మేము తయారు చేయకుంటే మీ బానిసలుగా ఉండాల్సి వస్తుంది అని అంటారు. ఏ ఏ మతాలు సలహాలు వెలువడతాయో అవన్నీ వినాశనం కొరకే. వినాశనమంతూ తప్పక జరిగి తీరుతుంది. శంకరుడు ప్రేరేపిస్తాడు అని అంటారు, కానీ ఇందులో ప్రేరణ మొదలైన విషయాలు లేనేలేవు. మీకు డ్రామాపై నిశ్చయం ఉంది. మాయ చాలా తీవ్రంగా ఉంది. నా పిల్లలను కూడా వికారాలలోకి తోసేస్తుంది. దేహంపై ప్రీతి ఉంచుకోకండి, నామరూపాలలో చిక్కుకోకండి అని తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తారు. అయితే మాయ కూడా ఎంత తమో ప్రధానంగా ఉంది అంటే దేహంలో చిక్కుకునేలాగా చేస్తుంది. ముక్కు పట్టుకొని ఊపిరాడకుండా చేసేస్తుంది. పట్టుకున్నట్లు తెలియనే తెలియదు. శ్రీమతమును అనుసరించమని తండ్రి ఎంతగా అర్థం చేయించినా అనుసరించరు. రావణుడి మతం వెంటనే బుద్ధిలోకి వచ్చేస్తుంది. రావణుడు జైలు నుండి వదలడు.
తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చెయ్యండి. ఇంత మాత్రం చేస్తే చాలు, చేరుకున్నట్లే. అర్ధకల్పము నుండి బాధపడుతున్న రోగము నుండి మీరు ముక్తులవుతారు. అక్కడ నిరోగి శరీరం ఉంటుంది, ఇక్కడ శరీరానికి అనేక రోగాలు ఉన్నాయి. ఇది రౌరవ నరకం కదా. భలే వారు గరుడ పురాణం చదువుతారు, కానీ చదివే వారికి కానీ వినే వారికి కానీ ఏమాత్రం అర్థం కాదు. బ్రహ్మబాబా స్వయంగా చెప్తారు, ఇంతకుముందు నాకు భక్తి నశ చాలా ఉండేది. భక్తి ద్వారా భగవంతుడు లభిస్తారు అని విని సంతోషంగా భక్తి చేస్తూ ఉండినాను. పతితులైనందున ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. భక్తి చేయడం మంచిదే, అయితే మళ్ళీ భగవంతుడిని ఎందుకు పిలుస్తారు? భగవంతుడు వచ్చి భక్తికి ఫలితాన్ని ఇస్తాడు అని భావిస్తారు. ఏ ఫలముని ఇస్తారో ఎవ్వరికీ తెలియదు. గీతను చదివే వారికి అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు. మన ధర్మానికి చెందిన వారు వారే. గీతలో ముఖ్యమైన మొదటి విషయం భగవాను వాచ. అయితే గీతా భగవానుడు ఎవరు? భగవంతుడి పరిచయం కావాలి కదా. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో ఎవరో మీకు తెలిసిపోయింది. మనుషులు జ్ఞాన విషయాలు విని ఎంతో భయపడతారు. వారికి భక్తి ఎంతో బాగుంటుంది. జ్ఞానం అంటే మూడు కోసుల దూరం పరిగెడతారు. అరే పావనంగా అవ్వడం మంచిది కదా. ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన, పతిత ప్రపంచ వినాశనము జరుగుతుంది. అయితే ఎంత చెప్పినా అస్సలు వినరు. తండ్రి ఆదేశం చెడు వినకు, చెడు చూడకు. అయితే మాయ బాబా మాటలు వినకు అని చెప్తుంది. శివబాబా జ్ఞానం వినవద్దు అని మాయ ఆదేశిస్తుంది. మాయ ఎంత జోరుగా చెంపదెబ్బలు వేస్తుంది అంటే జ్ఞానము బుద్ధిలో కూర్చోదు. తండ్రిని స్మృతి చేయలేరు. బంధుమిత్రులు, దేహదారులు గుర్తుకొస్తారు. బాబా ఆజ్ఞను పాటించరు. తండ్రి నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని చెప్తారు. అయితే తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించి మాకు ఫలానా వారు గుర్తు వస్తున్నారు అని అంటారు. అలా దేహదారులు గుర్తుకొస్తే క్రింద పడిపోతారు. ఈ విషయాలపై అసహ్యం కలగాలి. ఇది పూర్తిగా చెడిపోయిన ప్రపంచం. మీ కొరకు నూతన స్వర్గం స్థాపన అవుతూ ఉంది. పిల్లలైనా మీకు తండ్రి పరిచయం, సృష్టి చక్ర పరిచయం లభించింది కనుక ఆ చదువులోనే మగ్నమైపోవాలి. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. నారదుడి ఉదాహరణ కూడా ఉంది కదా. ఇప్పుడు తండ్రి కూడా చెప్తున్నారు, నేను తండ్రిని స్మృతి చేస్తున్నానా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. స్మృతి ద్వారానే పాపాలు భస్మం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా శివబాబానే స్మృతి చెయ్యాలి. ఇతరులెవ్వరిపైన ప్రీతి ఉంచరాదు. చివరి సమయంలో శివబాబా స్మృతిలోని శరీరం నుండి ప్రాణం వెళ్ళిపోవాలి. శివబాబా స్మృతి ఉండాలి. స్వదర్శన చక్ర జ్ఞానం బుద్ధిలో ఉండాలి. స్వదర్శన చక్రధారులెవ్వరూ కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణులకు కూడా ఈ జ్ఞానం ఇచ్చింది ఎవరు? బ్రాహ్మణులను స్వదర్శన చక్రధారులుగా చేసేది ఎవరు? బిందు రూపుడైన పరంపిత పరమాత్మ. అయితే వారు కూడా చక్రధారి ఏనా? అవును, మొదట వారే స్వదర్శన చక్రధారులు.
లేకుంటే బ్రాహ్మణులైన మనల్ని ఎవరు తయారు చేస్తారు? మొత్తం రచనను గురించిన ఆది మధ్య అంత్యాల జ్ఞానమంతా వారిలో ఉంది. మీ ఆత్మ కూడా అలా తయారవుతుంది. వారు కూడా ఆత్మనే. భక్తి మార్గంలో విష్ణువును చక్రధారిగా చేశారు. మనము పరమాత్ముడు త్రికాలదర్శి, త్రిమూర్తి, త్రినేత్రి అని అంటాం. వారు మనలను స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. ఆ తండ్రి తండ్రి కూడా తప్పకుండా మానవ శరీరంలోనే వచ్చి వినిపిస్తారు. రచనను గురించిన ఆది మధ్య అంత్యముల జ్ఞానం వినిపించగలిగేది రచయితనే కదా. రచయిత గురించి ఎవ్వరికీ తెలియకపోతే రచనను గురించిన జ్ఞానం ఎక్కడి నుండి లభిస్తుంది? శివబాబాయే స్వదర్శన చక్రధారులని, జ్ఞానసాగరులు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మనం ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి ఎలా వస్తామో వారికి తెలుసు. వారు పునర్జన్మ తీసుకోరు. వారిలో జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని మనకు వినిపిస్తారు కనుక మొదట స్వదర్శన చక్రధారి శివబాబాయే. వారే మనల్ని స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. వారు పతిత పావనులు కనుక మనలను పావనంగా చేస్తారు. రచయిత కూడా వారే. తండ్రికి పిల్లల జీవితం అంతా తెలుసు. శివబాబా బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తారు. చేసి చేయించేవారు కదా. మీరు కూడా నేర్చుకొని మీరు నేర్పించండి ఇతరులకు. తండ్రి మనలను చదివించి ఇతరులను కూడా చదివించమని చెప్తారు కనుక మిమ్మలను శివబాబాయే స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. నా వద్ద సృష్టి చక్ర జ్ఞానం ఉంది, అందుకే నేను మీకు వినిపిస్తాను అని అంటున్నారు. కనుక ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో ఆ కథ అంతా మీ బుద్ధిలో ఉండాలి. ఇది మీ బుద్ధిలో ఉన్న చక్రవర్తి రాజులుగా అవ్వగలరు. ఇది జ్ఞానం. అయితే పాపాలు యోగం ద్వారానే తొలగిపోతాయి. రోజంతటి లెక్కాచారాన్ని తీయండి. స్మృతే చేయకుంటే లెక్కాచారం ఏముంటుంది? రోజంతటిలో ఏమేం చేశారో మీకు గుర్తు ఉంటుంది కదా. ఎన్ని శాస్త్రాలు చదివారో, ఎంత పుణ్యం చేశారో లెక్కాచారం అంతా వ్రాసే మనుషులు కూడా ఉంటారు. అయితే మీరు ఎంత సమయం స్మృతి చేశారు? ఎంత సంతోషంగా తండ్రి పరిచయం ఇచ్చారు? తండ్రి ద్వారా ఏ పాయింట్లు లభించాయో వాటిని క్షణక్షణము మతనం చేయండి. లభించిన జ్ఞానాన్ని మీ బుద్ధిలో గుర్తుంచుకోండి. ప్రతిరోజు మురళి చదవండి, అది కూడా చాలా మంచిది. మురళిలోని పాయింట్లను మాటి మాటికి మతనం చేయండి. ఇక్కడ ఉన్న వారి కంటే విదేశాలలో ఉన్నవారు ఎక్కువగా స్మృతి చేస్తారు. చాలామంది బంధనంలో ఉన్నారు. వారు బాబాను కూడా ఎప్పుడు చూడలేదు. అయితే ఎంత స్మృతి చేస్తారు అంటే వారికి సదా నష ఎక్కువ ఉంటుంది.
ఇంటిలో ఉండగానే సాక్షాత్కారం అవుతుంది, లేక వింటూ వింటూ అనుకోకుండానే నిశ్చయం అయిపోతుంది. కనుక తండ్రి చెప్తున్నారు, మేమెంత ఉన్నత పదవి పొందుకుంటాము, మా నడవడిక ఎలా ఉంది అని లోపల చెక్ చేసుకుంటూ ఉండండి. ఆహార పానీయాల విషయాలలో ఎలాంటి లోభము అత్యాశ లేదు కదా. ఏ అలవాటు ఉండరాదు. ముఖ్యమైనది అవ్యభిచారి స్మృతిలో ఉండడం. నేను ఎవరిని స్మృతి చేస్తున్నాను, ఎంత సమయం ఇతరులను స్మృతి చేస్తున్నాను అని ప్రశ్నించుకోండి. జ్ఞానం కూడా ధారణ చేయాలి. పాపాలు కూడా కట్ అవ్వాలి. కొంతమంది ఎంత పాపం చేశారంటే చెప్పలేము. భగవంతుడు ఈ పని చేయమని చెప్తారు, కానీ మేము పరవశమై ఉన్నాము అనగా మాయకు వశమై ఉన్నాము అని అంటారు. అలాగే మాయా వశంలోనే ఉండండి. మీరు శ్రీమతమును అనుసరించాలా లేక మన్మతమున? ఈ స్థితిలో మేము ఎంతవరకు పాస్ అవుతాము, ఏ పదవి పొందుకుంటాము అని పరిశీలించుకోవాలి. ఇరవై ఒక్క జన్మలు నష్టపోతారు. కర్మాతీత స్థితి వచ్చినప్పుడు దేహ అభిమానము అనే పేరే ఉండదు. అందుకే దేహి అభిమానులుగా అవ్వండి అని చెప్పడం జరుగుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, యజ్ఞ పితను నిందింపచేసే ఏ కర్తవ్యాన్ని చేయరాదు. బాబాకు చెడ్డ పేరు తీసుకొచ్చే పని. తండ్రి ద్వారా లభించిన రైట్స్ బుద్ధి ద్వారా మంచి కర్మలు చెయ్యాలి. బాబా చెప్పిన సత్యమైన మార్గంలోనే నడవాలి. ఎవరికి దుఃఖం ఇవ్వరాదు. సెకండ్ పాయింట్, పరస్పరము ఉల్టా సుల్టా సమాచారాల గురించి మాట్లాడుకోరాదు. పరస్పరము జ్ఞాన విషయాలే మాట్లాడుకోవాలి. అసత్యము, సైతానీ మాటలు, ఇంటిలో గొడవలు సృష్టించు విషయాలు ఇవన్నీ వదిలి నోటి ద్వారా సదా జ్ఞాన రత్నాలే వినిపించాలి. చెడు మాటలు వినరాదు, వినిపించరాదు. వరదానము, ఐదు వికారాలు అనే శత్రువును పరివర్తన చేసి సహయోగిగా చేసుకునే మాయాజీత్ జగత్ జీత్ భవ. విజయులుగా అయ్యేవారు శత్రువు యొక్క రూపాన్ని తప్పకుండా పరివర్తన చేస్తారు. కనుక మీరు వికారాల రూపీ శత్రువును పరివర్తన చేసి సహయోగి స్వరూపంగా చేసుకోండి. దీని ద్వారా అవి మీకు సదా సలాం చేస్తూ ఉంటాయి. కామ వికారాన్ని శుభ కామన యొక్క రూపంలోకి, క్రోధాన్ని ఆత్మిక నశ రూపంలోకి, లోభాన్ని అనాసక్త వృత్తి యొక్క రూపంలోకి, మోహాన్ని స్నేహం యొక్క రూపంలోకి, దేహ అభిమానాన్ని స్వాభిమానం యొక్క రూపంలోకి పరివర్తన చేస్తే మాయాజీతులుగా జగత్తు జీతులుగా అవుతారు. స్లోగన్, రియల్ గోల్డ్లో మేరాపన్ నాది అనేది అలాయ్, ఇది విలువను తగ్గించేస్తుంది. నేను, నాది ఇలాంటివి. అందువలన మేరా పన్ను సమాప్తం చేయండి. అవ్యక్త సూచన కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా విజయులుగా అవ్వటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎప్పుడైనా ఏదైనా కార్యంలో కానీ సేవలో కానీ ఒంటరిగా అనుభవం చేస్తారో అప్పుడు అలసిపోతారు. అప్పుడు రెండు భుజాలు కలిగిన వారిని తోడుగా చేసుకుంటారు మనుషులను. వారు సహాయం నాకు కావాలి అని కోరుకుంటారు. వెయ్యి భుజాలు కలిగినటువంటి తండ్రిని మర్చిపోతారు. వెయ్యి భుజాలు కలిగిన వారు తన పరంధామాన్ని వదిలి మీకు తోడుగా ఉండేందుకు వచ్చి ఉంటే వారిని మీ జతలో కంబైన్డ్గా ఎందుకు ఉంచుకోరు? సదా బుద్ధి ద్వారా కంబైన్డ్గా ఉంటే సహయోగం తండ్రి నుండి లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.